జగనన్నా జన గుండెల్లో సప్పుడువే, పేద బతుకుల్లో పెద్ద కొడుకై నిలిసినవే.
అన్నా నిన్ను కాదన్నమే, కన్నీళ్ల పాలై మేమున్నామే. జగనన్నా నిన్ను వదులుకొని కష్టాలు ఎన్నో చూస్తున్నామే.
అన్నా నిన్ను కాదన్నమే, కన్నీళ్ళ పాలై మేమున్నామే. జగనన్నా నిన్ను వదులుకొని కష్టాలు ఎన్నో చూస్తున్నామే.
రాష్ట్రమే రావణ కష్టం, రాక్షస మూకల రాజ్యం, చేతులార చేసుకున్నాం, చెదిరిపోయిన పక్షులమైనా.
ఏం చేస్తే పోతదే ఈ పాపము, మంచి చేసి నొండి వదులుకున్నాము. ఏ జన్మదన్నా ఈ శాపము, కూటమి కుట్రకు బలి అయినాము.
ఏం చేస్తే పోతదే ఈ పాపము, మంచి చేసి నొన్ని వదులుకున్నాము. ఏ జన్మదన్నా ఈ శాపము, కూటమి కుట్రకు బలి అయినాము.
రివర్స్ కేసు పెడతారంట. ఎలా పెడతారు మా మీద కేసు? మేమేం చేసాం? మా మీద పెడతారు.
పేదోళ్ళ కష్టం చూసి పేగుబంధమైనావు, అవ్వ తాత కండగా నిలిసి చేయూతనిచ్చినావు. న్యాయంగా ప్రజల పక్షం నిలబడి నడిచినావు, నా గుండె చప్పుడు రాష్ట్రం అంటూ సాగినావు.
బడి తలరాతనే మార్చినవయ్యా, తడి కన్నులనే తుడిచినవయ్యా, మా ఇంటి దీపమై నిలిచినవయ్యా.
ఏం చేస్తే పోతదే ఈ పాపము, మంచి చేసి నొండి వదులుకున్నాము. ఏ జన్మదన్నా ఈ శాపము, కూటమి కుట్రకు బలి అయినాము.
ఏం చేస్తే పోతదే ఈ పాపము, మంచి చేసి నొన్ని వదులుకున్నాము. ఏ జన్మదన్నా ఈ శాపము, కూటమి కుట్రకు బలి అయినాము.
జెండాలు ఒక్కటై యుద్ధాన్ని ప్రకటిస్తే ఒక్కడివే సిద్ధమై సింహమై దూకినావు. మేమంతా ఉన్నామని నమ్మి ముందు నడిసినావు. మోసకారి మాటలు నమ్మి నిన్ను వదులుకున్నాము.
మంచి మనసు నీదన్నా, మంచి రోజులున్నాయన్నా, తప్పు తెలుసుకున్నాము, బాధపడుతున్నాము. రావే రావే జగనన్న, రానున్న రోజులు మనై.
ఏం చేస్తే పోతదే ఈ పాపము, మంచి చేసి నొండి వదులుకున్నాము. ఏ జన్మదన్నా ఈ శాపము, కూటమి కుట్రకు బలి అయినాము.
ఏం చేస్తే పోతదే ఈ పాపము, మంచి చేసి నొన్ని వదులుకున్నాము. ఏ జన్మదన్నా ఈ శాపము, కూటమి కుట్రకు బలి అయినాము.
కూటమి తరపున సూపర్ 6, ఆ సూపర్ 6 లో
ఎస్సీ ఎస్టీలకు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తాం. ముస్లిం మైనారిటీ వాళ్ళకు కూడా 50 ఏళ్లకే పింఛన్ ఇవ్వడం.
బీసీలకి 50 సంవత్సరాలకే పింఛనిచ్చే విధానానికి శ్రీకారం చుడుతున్నాం. ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలుంటే ఒకరుంటే 1500, ఇద్దరుంటే 3000, ముగ్గురుంటే 2500 ప్రతి నెల మీ అకౌంట్ కు వచ్చే బాధ్యత ఉంటాం. గ్యాస్ ఉచితంగా ఇస్తా, ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా 20,000 వరకు ఇచ్చేట్టుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, ఇంకా మీరు ఓపిక కంటే నలుగురున్న 60,000 రూపాయలు మీకు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేనది.
ఆశపడ్డమయ్యా మేము అనుభవించుతున్నాము, మోసపోయామయ్యా బాధపడుతున్నాము. నీతి లేని హామీలు నమ్మి నిలువెల్ల కూలినాము. నీ చేయి విడిచిపెట్టి అనాథలైనాము.
అన్న మమ్ము మన్నించు, నీతోనే ఉంటాము. మా చేయి విడువకు, నీ నీడమవుతాము. జగనన్న నీ రుణం ఏమిస్తే తీరునో.
దిక్కులేనోళ్ళమేమేమైనాము, రాజన్న కొడుకుకు దూరమైనాము. తప్పు చేసి తలదించినాము, జగనన్న నీకై చూస్తున్నాము.
దిక్కులేనోళ్ళమేమేమైనాము, రాజన్న కొడుకుకు దూరమైనాము. తప్పు చేసి తలదించినాము, జగనన్న నీకై చూస్తున్నాము.